హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు కలిగిన వారికి అందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అండి. అదేంటంటే మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారు రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా దీపావళి కానుకగా పదివేల రూపాయలు అనేది పంపిణీ అయితే చేస్తామని చెప్పారు కదా. దానికి వచ్చేసి మనకు ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చేసింది. రేపు తొమ్మిది జిల్లాల వాళ్ళకి డబ్బులు అయితే రిలీజ్ అవుతున్నాయి. సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ డబ్బులు రావాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయవలసిన పనులేంటి, రేపు పడబోయే తొమ్మిది జిల్లాల వాళ్ళ పేర్లు కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పదివేల రూపాయలతో పాటుగా మనకు కొన్ని సరుకులు కూడా పంపిణీ చేస్తున్నారు. ఇవి దసరాకే ఇవ్వవలసింది, కానీ కొన్ని కారణాల చేత మనకైతే దసరాకైతే సరుకులు పంపిణీ అయితే చేయలేదు. దీపావళి కూడా అయిపోయింది కాబట్టి, అంటే ఈ టూ డేస్ మనకు హాలిడే ఇవ్వడం వల్ల ఈ డబ్బులు అయితే ఖాతాలో అయితే పడలేదు. ఈ డబ్బులు ఎలా పడతాయి, ఎవరి దగ్గర ఇస్తారు, ఎక్కడి నుంచి తీసుకోవాలి, సరుకులు ఎన్ని రకాల సరుకులు కూడా ఇస్తారు, దీని గురించి మనం ఫుల్ డీటెయిల్డ్గా అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తానండి. సో that అందరికంటే ముందు మన వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా ఏ ఓకేనండి మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా రేషన్ కార్డు కలిగినటువంటి ప్రజలందరికీ కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు దసరా కానుకలు అయితే పంపిణీ చేస్తామని అయితే చెప్పారు. సో అదే మూమెంట్లో ఏం జరిగిందంటే మనకు ఆటో వాళ్ళకి వాహన మిత్ర దీనికి సంబంధించి పదిహేను వేల రూపాయలు అనేది వాళ్ళ ఖాతాలో అయితే వేయడం అయితే జరిగింది. సో ఈ విషయం అయితే అందరికీ తెలిసిందే. బట్ ఏంటంటే బడ్జెట్ అనేది అంత లేకపోవడం వల్ల దాన్ని మనకు పోస్ట్ పోన్ అయితే చేయడం అయితే జరిగింది. సో ప్రభుత్వం అయితే ఏం చెప్తుందంటే ప్రభుత్వం ఇచ్చే ప్రతి మాటను కూడా కొంచెం లేట్ అయినా సరే నెరవేరుస్తామే కానీ మాటనైతే వెనక్కి తీసుకోమని చెప్పేసి మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఈ పదివేల రూపాయల కానుకలు అయితే మనకు పంపిణీ అయితే చేస్తున్నారు. ఈ కానుకలు ఏ విధంగా ఇస్తారు, అసలు ఎన్ని జిల్లాల వాళ్ళకి ఇస్తారు, ఈ కానుకలు ఏ విధంగా ఇస్తారు, ఎన్ని జిల్లాల వాళ్ళకి ఇస్తారు, ఎలా ఇస్తారని చెప్పేసి ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. మనకేంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేసి పదివేల రూపాయల కానుకలు అయితే ఇస్తారు కదా, దాంతో పాటుగా రేపటి నుంచి ప్రతి ఒక్కరూ కూడా మీ మీ రేషన్ షాపులకైతే వెళ్ళండి. సో ఆల్మోస్ట్ మీ ఊర్లో అందరూ ఒకరికొకరు స్ప్రెడ్ అవుతుంది కదా, ఏ విషయమైనా సరే మీకే అర్థమవుతుంది. మనకు ఏడు రకాల సరుకులు అయితే ఇస్తున్నారు. సంక్రాంతికి అయితే ఈ సరుకులు అయితే ఇవ్వరండి, అందుకే దీపావళికే ఇచ్చేస్తున్నారు. దీపావళి ముందు ఇవ్వాల్సింది, బట్ ఈ వర్షాల కారణంగా లోడ్స్ అనేటివి రాకపోవడం వల్ల ఈ సరుకులు అయితే మనకు ఇవ్వలేదన్నమాట. అందుకే మనకు రేపటి నుంచి సరుకుల పంపిణీ అయితే చేస్తున్నారు. ఆ సరుకులు వచ్చేసి ఏడు రకాల సరుకులు అయితే పంపిణీ చేస్తున్నారు. ఒకటి వచ్చేసి రైసు, ట్వంటీ ఫైవ్ కేజీస్ అయితే రైస్ అయితే ఇస్తున్నారు. ఈ రైస్ అనేది ప్రతి కార్డుపై కూడా ఇస్తారు, ఒక మనిషికి అయితే కాదండి, ప్రతి కార్డుపై ట్వంటీ ఫైవ్ కేజీస్ అయితే ఇస్తున్నారు రైసు. అలాగే దాంతోపాటుగా కందిపప్పు, బెల్లము, ఆయిలు, నెయ్యి, ఇంకా పచ్చిశనగపప్పు, గోధుమ పిండి. సో ఈ ఏడు రకాల స సరుకులు అయితే మనకు ప్రభుత్వం అయితే పంపిణీ అయితే చేస్తుంది. రేపటి నుంచి మీ మీ రేషన్ షాపులకి వెళ్ళి ఈ సరుకులు అయితే మీరు తెచ్చుకోవచ్చు. అలాగే దీంతో పాటుగా రేపే మనకు పదివేల రూపాయలు అనేది తొమ్మిది జిల్లాల వాళ్ళకైతే పడుతున్నాయండి. మీ మీ బ్యాంకు ఖాతాలో తొమ్మిది జిల్లాల వాళ్ళకి ఈ డబ్బులు అయితే పడుతున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు తొమ్మిది జిల్లాల వాళ్ళకి మనకు చంద్రబాబు నాయుడు గారు బటన్ నొక్కి ఈ తొమ్మిది జిల్లాల వాళ్ళకి డబ్బులు అయితే రిలీజ్ చేస్తున్నారు. ముందుగా అయితే మనం ఆ తొమ్మిది జిల్లాలు ఏంటనేది ఇక్కడ తెలుసుకుందాము. ఇప్పుడు నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఆ తొమ్మిది జిల్లాల పేర్లు అయితే చెప్తానండి. ఆ తొమ్మిది జిల్లాల పేర్లు అయితే ఇప్పుడు నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చెప్తాను. ఫస్ట్ వచ్చేసి తిరుపతి జిల్లా, తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లా, అన్నమయ్య జిల్లా, సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లా, కర్నూలు, నంద్యాల, వైఎస్ఆర్ కడప, పల్నాడు. సో ఈ జిల్లా వాళ్ళకి రేపైతే డబ్బులు అయితే పడుతున్నాయి. రేపు తొమ్మిది గంటల నుంచి డబ్బులు పడడం అయితే స్టార్ట్ అవుతున్నాయండి. సో మళ్ళీ కూడా ఒకసారి చెప్తాను వినండి. తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం, కర్నూలు, నంద్యాల, వైఎస్ఆర్ కడప, పల్నాడు ఈ జిల్లాల వాళ్ళకందరికీ కూడా రేపైతే తొమ్మిది గంటల నుంచి డబ్బులు పడటం అయితే స్టార్ట్ అయిపోయాయండి. రేపటి నుంచి డబ్బులు అయితే ప్రతి ఒక్కరికి కూడా పడతాయి. ఒకసారి మీ బ్యాంకులు అయితే చెక్ చేసుకోండి. అలాగే మీరు ఈకేవైసీ అయ్యిందో లేదో కూడా చూసుకోండి. ఈకేవైసీ అవ్వకపోయినా కూడా డబ్బులు అయితే పడడం లేదు. అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కూడా అయ్యిందో లేదో కూడా మీరు చూసుకోవాలి. ఇంకా బ్యాంకుకి అలాగే ఆధార్ కార్డుకు వచ్చేసి ఎన్పిసిఐ లింక్ అనేది అయ్యిందో లేదో కూడా చూసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ అవ్వకపోయినా సరే మనకి ఈ డబ్బులు అయితే పడవు.
రేపటి నుంచి డబ్బుల పంపిణీ జరుగుతుంది, దాంతో పాటుగా సరుకుల పంపిణీ కూడా జరుగుతుంది. ఈ తొమ్మిది జిల్లాల వాళ్ళకి రేపే డబ్బులు అయితే పడిపోతున్నాయండి. రేపటి నుంచి తొమ్మిది గంటల నుంచి మీరందరూ కూడా బ్యాంకులు అయితే చెక్ చేసుకోండి, డబ్బులు అయితే పడిపోతాయి, పదివేల రూపాయలు అన్నమాట. సో అయితే ఈ డబ్బులు అనేది రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పడతాయి. ఒక కుటుంబంలో పది మంది ఉంటారు, పది మందికి కలిపి ఒక్క రేషన్ కార్డే ఉంటుంది. ఒక్క రేషన్ కార్డు ఉన్నా సరే పదివేలు. అలాగే ఒక్క రేషన్ కార్డు ఒక్కరుంటారు, అయినా సరే వాళ్ళకు కూడా పదివేలు అన్నమాట. ఈ కానుక అనేది మనకు కేవలం రేషన్ కార్డు బట్టే ఇస్తున్నారు. ఒక రేషన్ కార్డుకి పదివేల రూపాయలు అయితే ఇస్తున్నారు. సో ఇదన్నమాట. ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.